అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి జనవరి పదమూడవ తేదీన అనగా మంగళవారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, వారు ఎదుర్కోబోయేటువంటి సమస్యలు ఎటువంటివి, ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల వారికి తగిన పరిష్కారాలు పరిహారాలు దొరుకుతాయో మొత్తం అయితే వీడియోలో పూర్తిగా క్షుణ్ణంగా అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన వీడియోని ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం అయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ రాశి గల వారి యొక్క గుణగణాలను పరిశీలించినట్లయితే వీరు ఎంతో ముక్కోపులనైతే చెప్పుకోవచ్చు. ముక్కుసూటిగా మాట్లాడే తత్వం కలవారని అయితే చెప్పుకోవచ్చు. వీరికి నచ్చిన విధంగానే అయితే వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క విషయం గురించి అయితే వీరు నూతన వ్యక్తులు కొంతమంది అయితే సలహాలు కూడా ఇస్తూ ఉంటారు. వీరు సలహా అనేది బాగా నచ్చుతుంది. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క అవకాశాన్ని సలహాని సహాయం చేస్తూ ఉంటూ ఉంటారు. అయితే వీరు ఈ రోజున కాస్తంత గందరగోళమైనటువంటి ఆందోళనకరమైనటువంటి పరిస్థితి కూడా వీరికి కనపడబోతుంది. వీరి యొక్క విచక్షణతో ధైర్యంగా ఉండేందుకు తప్పకుండా వీరైతే ప్రయత్నించి తీరాలి. కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు కూర్చొని ఉంటాయి. వాటిని పరిష్కరించుకోవడానికి తగిన మనోబలం మనోధైర్యంతో అయితే వీరు వాటికి పరిష్కారాలు వెతుక్కోవాల్సి ఉంటుంది. అవి ఏ విధంగా ఉన్నాయైతే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. తప్పకుండా అయితే ఆ సమస్యలన్నిటికీ బయటపడటానికైతే ప్రయత్నించి తీరాలి. తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలు మీకు తప్పకుండా లభిస్తాయి. చిన్న చిన్న పొరపాట్లు ఎవరైనా కానీ చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది అయితే మీకు ఏంటంటే కనుక ఈ రోజున చేసేటువంటి కొన్ని పొరపాట్లు కూడా మీకు ముందు ముందు రోజుల్లో భవిష్యత్తులో కాస్త నిరుత్సాహాన్ని అయితే మిగిల్చేటువంటి విధంగా అయితే ఉండబోతున్నాయి. మీరు అనుకోకుండా మీరు దేని గురించి అయితే ఆలోచించకుండా సడన్గా తీసుకునేటువంటి నిర్ణయాలు అయితే ఏవైతే ఉన్నాయో అవి కొంచెం మీకు తలకి భారంగా అయితే అనిపించవచ్చు. కానీ ఏదైనా చాలా జాగ్రత్తగా ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు అయితే మీరు తొందరపాటు నిర్ణయాలు అయితే అసలు తీసుకోవద్దు. మీరు కోల్పోయినటువంటి అవకాశాలు, అలా వచ్చినటువంటి అవకాశాలు చాలా జాగ్రత్త తీసుకోవాలి. చిన్నదైనా పెద్దదైనా, పెద్ద అవకాశమైనా చిన్న అవకాశమైనా కానీ ఏదైనా కానీ ఉపయోగించుకోవడానికి అయితే ప్రయత్నించి తీరాలి. పోనీలే చిన్న అవకాశమే కదా అని చెప్పి దాన్ని పక్కన పెట్టేసి ముందు ముందు రోజుల్లో అయితే ఆ చిన్న అవకాశాన్ని కూడా మీకు దొరకకపోవచ్చు. కనుక మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా, వృత్తిలో కూడా, ఉద్యోగంలో కూడా మీరు దానికి అంది వచ్చేటువంటి అవకాశాన్ని అయితే మీరు చాలా జాగ్రత్తగా చాకచక్యంగా పట్టుకుని తీరాలి. ఈ రోజున మీరు తప్పకుండా అయితే మీకు కాస్త స్పష్టంగా కొన్ని విషయాల్లో అంటే మీరు ఈ రోజున ఏకంగా కొన్ని కొన్ని విషయాల్లో ఆలోచించలేకుండా తీసుకునేటువంటి నిర్ణయాలు మీకు ముందు రోజుల్లో చాలా ఇబ్బందికరంగా మీరు మిమ్మల్ని ఎన్నో కూడా కలిగించే విధంగా అయితే మారబోతున్నాయి. అయితే మీరు ఏ విషయం చేసినా కూడా కాస్త ఆలోచన అనేటువంటిది ఎక్కువగా చేయవలసిన అవసరం అయితే ఎంతైనా ఉంది. భూమి కొనుగోలు చేయడానికి, ఇటువంటి పనులు చేయడానికి ఏంటంటే ముందు ముందు రోజుల్లో మీరు పెట్టిన దానికంటే కూడా కాస్త ఎక్కువ లాభాలు, తక్కువ లాభాలు కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటాయి. అవి దేనికి పనికి రాకుండా కొంచెం తక్కువగా పెట్టినా కూడా మీకు చాలా తక్కువగా పడిపోయేటువంటి అవకాశాలు అయితే చాలానే ఉన్నాయి. ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని అప్పుడు ఆ తర్వాత అయితే మీరు దేంట్లో అయినా పెట్టుబడులు పెట్టడం వల్ల ఎంతైనా మంచిదనేది చెప్పుకోవచ్చు. ఈరోజు మీరు సరైన నిర్ణయం తీసుకోవడానికి కొంతమంది మిమ్మల్ని నిపుణులు కాస్త సలహాలు అయితే పాటించడం ఎంతైనా మంచిది. మీరు పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ముకు చేసుకోకుండా మీరు ప్రవర్తించి తీరాలి. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. తప్పకుండా అయితే ఎంత బాధపడినా కానీ ఆ నష్టాన్ని అయితే ఎవరూ పూడ్చుకోలేరు. ఇక ప్రేమ వ్యవహారాలను పెళ్లి వరకు తీసుకువెళ్ళాలంటే కనుక మీరు తప్పకుండా కొన్ని రోజులు వేచి చూడవలసి అయితే ఉంటుంది. ఈ లోపు అయితే తొందరపడేటువంటి నిర్ణయాలు తీసుకోవడం చాలా అనవసరం అని అయితే చెప్పుకోవచ్చు. ఇకపోతే వైవాహిక జీవితంలో యొక్క రాశి వారికి సంతోషం నిండుగా మెండుగా ఉంటుంది. తలనొప్పులు కూడా ఎటువంటి తలనొప్పులు లేకుండా చాలా హ్యాపీగా సంతోషంగా మీరైతే జీవితాన్ని గడపబోతున్నారు. ఒక అమ్మాయి మాత్రం మీకు ఉన్నత స్థితిని చూసి, మీ యొక్క సలహాను చూసి మీ మీద ప్రేమ లేకపోతే ఇంకేదైనా కారణమైనా కావచ్చు, కరోనా చేసిందని చెప్పుకోవచ్చు. మీకు మిమ్మల్ని నమ్మించి మోసం చేయబోతుంది. కాబట్టి ఆ స్త్రీ విషయంలో మీరు తప్పకుండా చాలా అప్రమత్తత వహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఒక రోజున మీరు ఈ యొక్క స్త్రీ కారణంగా నూతన జీవితంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. ఆవిడ ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేది కూడా మనం తెలియజేయలేము. మీ జీవితంలో ఆవిడ తప్పకుండా అయితే మీరు ప్రవేశించి ఉండవచ్చు, లేదా వేరొక స్త్రీ మీ జీవితంలో రావడం అన్ని రకాలుగా మీకు నష్టం కలిగించడం, ఈ యొక్క స్త్రీ మిమ్మల్ని అన్ని రకాలుగా అయితే సపోర్ట్ చేయడం అయితే చేయదు. కనుక మీరు కొత్త స్త్రీ పరిచయం అనేది ఈ రోజున మీరు చాలా జాగ్రత్తలకు అయితే గురి చేయవలసిన విధంగా అయితే ఉంటుంది. గతంలో మీరు చేసిన ఆ స్త్రీ ఏదైనా కావచ్చు ఇబ్బంది పెట్టి ఉంటే ఈ సమయంలో మాత్రం వారి వలన మీకు ప్రమాదం జరగబోతుందని అయితే మీరు కాస్త జాగ్రత్త పడాలి. లేనిపోని విషయాల్లో మిమ్మల్ని ఇరికించడం, మీరు చేయనటువంటి తప్పును కూడా చేశారని చెప్పి సమాజానికి తెలియపరచడం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటుంది. నలుగురిలో మిమ్మల్ని నవ్వుల పాలు చేస్తుంది. ఆవిడ మీ ముందే మీ జీవితాన్ని ఉండంటే స్త్రీ కావచ్చు, లేదా నూతన వ్యక్తి కావచ్చు, మిమ్మల్ని ఇప్పుడే కొత్తగా పరిచయమైన వ్యక్తి కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఆ స్త్రీ అనేది మీ మీద కన్నెర చేసి ఉందని చెప్పుకోవచ్చు. ఆవిడ ద్వారా మీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ ఇలా ఎవరైనా కావచ్చు. ఆ స్త్రీ ద్వారా మీరైతే అనుకోనటువంటి కొన్ని ఇబ్బందులు కూడా గురయ్యే అవకాశాలు అయితే చాలానే కనబడుతున్నాయి. ఎవరైనా సరే ఒక స్త్రీ ద్వారా మీరు ఏదైనా సరే ఒక మాటను కానీ దురుసుగా మాట్లాడడం కానీ వారిని ఇబ్బంది పెట్టడం కానీ అసలు చేయవద్దు. ఆ స్త్రీతో బంధం అనేది ఎవరైనా బాగా ఉంటే అటువంటి చక్కని ప్రయాణం సాగుతున్నట్టయితే కనుక మీరు ఏదేమైనా అనుకున్నా కానీ ఆ విషయాలు మాత్రం కాస్త మీరు మీ సొంత విషయాలను ఎవరితో షేర్ చేసుకోకపోవడం చాలా ఉత్తమం అని అయితే చెప్పుకోవచ్చు. ఈ విషయంలో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. చాలా అంశాలు అయితే మనం చూసుకున్నట్టయితే కనుక ఆదాయ మార్గాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజుల్లో చాలా వృత్తి వ్యాపారాలు జాతకులు అయితే ఈ రోజున బాగా కలిసి వస్తాయి. వ్యాపారాలకు సంబంధించిన ప్రయాణాలు కూడా చేయబోతున్నారు. మంచి లాభాలను గటిస్తారు. ప్రభావితమైన వ్యక్తులతో అయితే మంచి మంచి పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్న వాళ్ళు మీరు ఒక వ్యాపారాన్ని సానుకూలంగా నలుమూలలా వ్యాపారి విస్తరించజేయడానికైతే ఎంతో సుముఖంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆలోచనల గురించి ఎవరికైతే ఏ విధంగా అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో మీరు అసలు ఎవరికి ఇవ్వద్దు, ఎవరిని నమ్మవద్దు. కొంచెం రహస్యంగా గోప్యంగా ఉంచడానికైతే ప్రయత్నించి తీరాలి. నిత్యం కూడా ఏదైనా సరే మీరు శివారాధన చేసుకుంటూ ఉండడం వల్ల అన్నీ కూడా శుభకరమైన ఫలితాలు అయితే మీకు తప్పకుండా వస్తాయి. మీకు ఏదైనా కానీ ఒక స్త్రీ ద్వారా చాలా అంటే చాలా నష్టం జరగబోతుందని అయితే కాదు. ఒక స్త్రీ మిమ్మల్ని పగపట్టింది, ఇంతకు మేము ఆవిడ మీ జీవితంలో నుంచి మిమ్మల్ని ఏ విధంగా నష్టపడబోతుందని అయితే ఆ స్త్రీ ద్వారా మీకు కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కూడా చాలానే ఉంది.
ఆ స్త్రీ అనేది ఎస్ అలాగే ఆర్ అనే ఈ అక్షరాలతో అయితే ఆ స్త్రీ ఎవరైతే ఉన్నారో కొత్తగా పరిచయమైనటువంటి స్త్రీ కావచ్చు, లేదా ఇదివరకు మీకు పరిచయం ఉన్న వ్యక్తి కావచ్చు, వారి వల్ల మీరు చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారి యొక్క మాట తీరును, వారి యొక్క నడవడికను, వారి యొక్క ప్రవర్తనను మీరు గమనించుకొని నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎప్పటికప్పుడు వారు మిమ్మల్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాలన్నీ మీరు గమనించుకొని మీరు సర్దిద్దుకొని మంచి దారిలో ఉండడం మీకు ఎంతైనా మంచిదని అయితే చెప్పుకోవచ్చు. మీరు ఆవిడ పట్ల కాస్త దురుసుగా అప్రమత్తంగా అయితే మాట్లాడడం ఎంతైనా మంచిదని అయితే చెప్పుకోవచ్చు. ఈ రోజున మీరు ఈ విధంగా అయితే మట్టు పెట్టాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఆ స్త్రీ అనేది మిమ్మల్ని దగ్గరకు వచ్చినా కానీ, లేదా మీతో ఏదైనా సహాయం కోరి వచ్చినా కానీ మీరు కొంచెం వారితో దూరంగా ఉంటూ వారితో బంధాన్ని కుదిరితే మీరు తెంచుకోవడం ఎంతైనా మంచిదని అయితే చెప్పుకోవచ్చు. రాశి గల వారు అక్షరం గల స్త్రీల ద్వారా ఎంతైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎప్పటికంటే కూడా మరింత అప్రమత్తంగా ఉండడం అయితే చాలా చాలా అవసరం అయితే అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క స్త్రీ పట్ల మీరు తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవడమే కాకుండా మీరు చేసేటువంటి పనులను కూడా గోప్యంగా ఉంచుకోవడానికి ప్రయత్నించి తీరాలి. ప్రతికూలమైనటువంటి సమయంలో మీరు తప్పకుండా శివారాధన ఇవారైతే తప్పకుండా చేసుకోవాలి. ప్రతిరోజు మీరు కుదిరితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని సందర్శించుకొని పాలాభిషేకం అలాగే పసుపు కుంకుమలతో స్వామివారి యొక్క విగ్రహాన్ని చక్కగా మీరు పసుపు కుంకుమలతో పూజించి పువ్వులు పెట్టి స్వామికి చక్కగా నైవేద్యాన్ని సమర్పించి పాలాభిషేకం చేసుకోవడం వల్ల, అలాగే నవగ్రహారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి శుభాలు అయితే మీ వెంట వస్తాయని అయితే చెప్పుకోవచ్చు. మీ శత్రువుల నుండి మీరు దూరంగా వెళ్ళడానికైతే తప్పకుండా మీరు నవగ్రహ ఆరాధన అయితే మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీ ఇంట్లో దీపారాధన చేసుకుని అయితే బయటకు వెళ్ళండి. బయటకు వెళ్ళే ముందు చక్కగా భగవంతుని ప్రార్థించుకొని కాసేపు మీరు ధ్యానించుకొని అయితే భగవంతుని ముందు మీరు కూర్చొని ధ్యానించుకొని మీరు బయలుదేరినట్టయితే కనుక మీ పనిలో ఆటంకాలు కలగకుండా మీకు మంచి విజయాలు అయితే చేకూరుతాయి. ఇంట్లో ప్రశాంతంగా అందరితో కూడా మీరు నచ్చినటువంటి విషయాల్లో అన్ని విషయాలు కూడా చెప్పుకోవడానికి అయితే ప్రయత్నించి తీరండి. మీ యొక్క సలహాలు తీసుకొని మీరు బయటకు వెళ్ళడం ద్వారా కుటుంబ సభ్యుల సలహా అయితే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా మీరు చేసేటువంటి పనుల్లో కలిసిపడతనం అయితే కనిపిస్తుంది. ఇలా వృత్తిపరంగా అయితే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అన్ని రంగాల వారికైతే చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు అయితే కనబడుతూ ఉన్నాయి. ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ రోజున మీకు చాలా కలిసిబాటుతనంగా ఉంది. మీకు కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ రంగు, అలాగే నీలం, అలాగే అదృష్టపు సంఖ్యలు వచ్చేసి రెండు ఆరు అనేది చెప్పుకోవచ్చు. తూర్పు దిక్కు యొక్క ప్రయాణం ఈరోజు మీకు అత్యంత శుభకరాన్ని అయితే పర కలిగిస్తుంది. అలాగే మీకు ఏదైనా భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఉంటే కనుక మీరు తప్పకుండా హనుమాన్ చాలీసా పఠించటం లేదా వినడమైనా ప్రయత్నించడం చేయడం వల్ల మీకు భయభ్రాంతులు అయితే దూరం అవుతాయని అయితే చెప్పుకోవచ్చు. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి వారికి కలగబోయే వార్తలు ఎటువంటివి, ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పరిష్కారాలు చేయాలి, మొత్తం అయితే వీడియోలో మనం పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకున్నాం కదండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.